బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, Bahujana 9 News కు స్వాగతం. ఇక వార్తల వివరాలు చూస్తే, ఆత్మకూరు మండల కేంద్రంలో గల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో NSUI 54వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా NSUI ఆధ్వర్యంలో మండల NSUI అధ్యక్షులు యాస సుభాష్ రెడ్డి జెండాని ఆవిష్కరించడం జరిగింది. అనంతరం స్వీట్లను పంచడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు యాస సుభాష్ రెడ్డి మాట్లాడుతూ, 10 సంవత్సరాలు రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల పక్షాన NSUI నిష్పక్షపాతంగా పోరాటం చేసిందని, రాష్ట్రంలో విద్యార్థులకు స్కూల్స్, కళాశాలలో వచ్చిన ప్రతి సమస్యపై పోరాటం చేసింది. భవిష్యత్తులో కూడా రాష్ట్ర అధ్యక్షుడు వెంకట్ అన్న మరియు జిల్లా అధ్యక్షుడు మంగా ప్రవీణ్ అన్న, అసెంబ్లీ అధ్యక్షుడు నిఖిల్ గౌడ్ గారి సహకారంతో విద్యార్థుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు.
జిందాబాద్ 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 జిందాబాద్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, బీర్ల గారి నాయకత్వం, బీర్ల గారి.